ఈరోజు ఐఎస్ సదన్ డివిజన్లో ఏదైతే నాలా వర్క్ పెండింగ్ ఉండేనో అది స్టార్ట్ కావడం జరిగింది. 4 కోట్లతో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మూడు ఫేజ్లో చేసిన వర్క్ ఇది. లాస్ట్ వర్క్, లాస్ట్ ఫేజ్ ఇది. ఇది అయిపోతే మా కాలనీకి ఇక్కడ మా డివిజన్లో ఎలాంటి వర్షం వస్తే ఎలాంటి సమస్య ఉండదని నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే మనకు ఇంకా కూడా మళ్ళీ రోడ్ వర్క్స్ డివిజన్లో ఎన్నో రోడ్ వర్క్స్, 2 క్రోర్స్తోని రోడ్ వర్క్స్ అన్ని, నా డ్రైనేజ్ వర్క్స్ అన్ని చాలా శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా త్వరలోనే పూర్తి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాను. మేము దీనికోసము ఈరోజు ఎంతో కృషి చేసి ఎంతో కొట్లాడి తెచ్చిన ఫండ్స్ ఇవి. మా డివిజన్లో చాలా మేము వచ్చినప్పటి నుంచి ఇప్పుడు మాకు అయిపోయే టైము వచ్చే లోపల మేము ప్రామిస్ చేసిన వర్క్స్ అన్నీ మేము కంప్లీట్ చేయడం జరుగుతుంది. మేము ఓన్లీ చెప్పడం కాకుండా పని చేసి చూపించడము, దానికోసం కొట్లాడడం కూడా ఇదే మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాకు అశోక్ మల్లేశన్న యాదన్న అసలు ఓసారి అయితే ఏడు.